ఫ్రెండ్స్, ఒక్క దశాబ్ద కాలం అంటే ఒక పదేళ్ల క్రిందట మనం కనుక టీవీలు చూసినట్టయితే, అంటే నైంటీస్లో పుట్టిన వాళ్ళైతే ఈ అమ్మాయిని ఖచ్చితంగా గుర్తుపడతారు. ఇది ఈ అమ్మాయి ఎవరంటే కాంతాలాగా అంటూ ఒక పాట అప్పట్లో యువతను చాలా ఎక్కువ ఊపేసింది. తెలుగు తప్ప మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వేరే భాషలు అప్పుడు చూస్తుండేవారు కాదు. కానీ ఈ అమ్మాయి అప్పట్లో పిల్లి కళ్ళతో చాలా మెస్మరైజ్ చేసింది. అంతేకాదు, మన ఆనంది సీరియల్ అంటే మన చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ సిద్ధార్థ్ శుక్లా ఉన్నాడు కదా, అతను బిగ్ బాస్ థర్టీన్లో అప్పట్లో చాలా ఫేమస్ అయ్యాడు కదా. అదే సీజన్లో తిను కూడా ఒక పార్టిసిపెంట్ అన్నమాట. అయితే ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవారు, ఫ్రెండ్స్గా ఉండేవారు. అయితే సిద్ధార్థ్ శుక్లా బర్త్డే కూడా ఈ అమ్మాయి విష్ చేస్తూ ఉండేది. అయితే మ్యాటర్ ఏంటి అంటున్నారా? మ్యాటర్ ఏంటంటే ఈ అమ్మాయి కార్డియాక్ అరెస్ట్ ద్వారా చనిపోయింది. అది ప్రపంచానికి తెలిసిన సమాచారం. అంటే ఈ అమ్మాయి చనిపోయిన వెంటనే ఈమె గుండెపోటుతో చనిపోయింది అని చెప్పేసి మొదట వార్తలు వచ్చాయి. కానీ మ్యాటర్ ఏమైందంటే ఈమెకి అర్ధరాత్రి ఒంటి గంట, అంటే నిన్న అర్ధరాత్రి ఒంటి గంటకి విపరీతమైన అస్వస్థత వచ్చేసింది. అస్వస్థత రావడంతో ఏం జరిగిందిరా బాబు అని చెప్పేసి తన భర్త వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. ఆసుపత్రికి తీసుకువెళ్తే అక్కడ డాక్టర్లు ఆమె చనిపోయిందని చెప్పాడు. అయితే ఆమె కార్డియాక్ అరెస్ట్ ద్వారా చనిపోలేదని, ఎవరో తన్ని చంపినట్లు అనుమానం వస్తుంది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి పోస్ట్ మార్టం నిర్వహించారు. అయితే పోస్ట్ మార్టంలో ప్రధానంగా నివేదికలో తెలిసింది ఏంటంటే ఆమెకు గుండెకి సంబంధించిన ఏ ప్రాబ్లం రాలా, గుండెకు సంబంధించిన కార్డియాక్ అరెస్ట్ జరగలేదు. అయితే మరి ఎలా చనిపోయింది? యాక్చువల్లీ ఆమెకు మొదట ఒక వివాహం జరిగింది, ఒక పంజాబీ సింగర్తో వివాహం జరిగింది. కానీ ఆమె రెండు వేల ఇరవైలోనే రెండు వేల పదిహేనులో తనకి విడాకులు ఇచ్చి ఇప్పుడు పరాగ్ అనే ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది, రెండో పెళ్ళి అనమాట. అయితే అతని మీద కూడా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఆమెకు అస్వస్థతకి గురైన సమయంలో తన భర్త, రెండో భర్త తప్ప ఎవరూ లేరు ఆ రూమ్లో. మరి ఈ అమ్మాయి ఎందుకు ఇలా చనిపోయింది? ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈమె పునీత్ రాజ్ కుమార్తో చనిచేసింది. అలాగే సిద్ధార్థ్ శుక్లాతో కలిసి బిగ్ బాస్లో పాల్గొంది. అయితే పునీత్ రాజ్ కుమార్ చనిపోయేటప్పుడు తన వయసు నలభై మూడు సంవత్సరాలు. సిద్ధార్థ్ శుక్లా చనిపోయేటప్పుడు కూడా తన వయసు నలభై రెండు సంవత్సరాలు. ఈ అమ్మాయి చనిపోయే టైంకి అంటే ఈ అమ్మాయి వయసు ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక చిన్న సెంటిమెంట్ అయితే జరుగుతుంది. అది ఏంటనేది మనం చెప్పలేం, కానీ మొత్తానికైతే జరిగింది ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.